హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో చామంతి మొక్క గురించి. నేను చిన్న కొమ్మల ద్వారా పెంచిన చామంతి మొక్కలు చూడండి, ఇప్పుడు గుబురుగా పెరిగి ఎన్ని మొగ్గలు వేశాయో. ఇంకొక 20-30 రోజుల్లో ఇవన్నీ పూర్తిగా విడుస్తాయి. ఇవి ఏ ఏ కలర్ చామంతి మొక్కలో అంత ఐడియా లేదు. ఇదైతే కాస్త విచ్చుకుంటుంది, పింక్ కలర్ అనుకుంటా. ఇదైతే లైట్ పర్పుల్ కలర్ అండి. ఇదేమో ఇటుక రంగు, ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇవి రెండు ఏ రంగులో గుర్తులేదు. ఈ వీడియోలో చామంతి మొక్కల్లో ఇలా ఎక్కువగా మొగ్గలు రావడానికి ఏ fertilizer ఇవ్వాలో చెప్తాను. ఒక మంచి హోమ్ మేడ్ fertilizer చూపిస్తాను. అన్ని పోషకాలు అందులో ఉంటాయి. అది ఇచ్చారంటే పువ్వులు బాగా పూస్తాయి. అలాగే చామంతి మొక్క గురించి కొన్ని టిప్స్ కూడా చెప్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. నేను ఇవన్నీ కూడా చిన్న చిన్న కొమ్మలతోనే ఇలా గుబురుగా చామంతి మొక్కల్ని తయారు చేసుకున్నాను. చామంతి మొక్కను కొమ్మలతో ఏ విధంగా పెంచాలో, కొమ్మలకు వేర్లు వచ్చిన తర్వాత ఎలా వాటిని రీపాటింగ్ చేయాలో, రీపాటింగ్ చేశాక మొక్క గుబురుగా పెరగడానికి మనం పించింగ్ ఎలా చేయాలి, ఏ టైంలో చేయాలి, ఈ టాపిక్స్ అన్నిటి మీద ప్రీవియస్గా నేను వీడియోస్ ఆల్రెడీ చేశాను. ఇంకా కొన్ని టిప్స్ కూడా చెప్పాను. ఎవరైనా చూడాలి అనుకుంటే అవి చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై అవుతాయి. మొక్క ఇలా గుబురుగా పెరిగితేనే ఎక్కువ కొమ్మలు వచ్చి ఎక్కువ మొగ్గలు వస్తాయి. చిగుర్లు మనం గిల్లితే పక్క నుండి కొత్త కొమ్మలు వచ్చి ఇలా మొక్క గుబురుగా తయారవుతుంది. నేను పించింగ్ ఒక్కో మొక్కకు 2 సార్లు చేశాను. అందుకే చిన్న కుండీలో కూడా మొక్కలన్నీ గుబురుగా పెరిగి మొగ్గలు ఎక్కువ వేశాయి. నర్సరీల్లో బుట్ట చామంతి చేసి అమ్ముతున్నారు కదా ఈ మధ్య, వాళ్ళు పించింగ్ చేసే ఇలా గుబురుగా బుట్టలాగా చామంతి మొక్కను తయారు చేస్తున్నారు. మీ దగ్గర ఏ రంగు చామంతి మొక్కలు ఉన్నాయో కామెంట్ చేసి నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. మన దగ్గర పూల మొక్కలన్నీ బాగా పూయడానికి కావాల్సిన ఎరువులు DAP, potash, Epsom salt, Almix cake, vermi compost, cow manure ఇవన్నీ సేల్కి ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చామంతి మొక్కలు ఎక్కువగా అడుగు భాగంలో ఆకులు ఎండిపోవడం జరుగుతుంది. ఫంగస్ కారణంగా ఇలా ఆకులు ఎండిపోతాయండి. ఇలా అడుగు నుండి ఒక్కోసారి ఈ ఫంగస్ పై వరకు పాకి మొత్తం మొక్కంతా స్ప్రెడ్ అయ్యి మొక్క చనిపోతుంది. ఎక్కువ వర్షాలు కంటిన్యూగా పడినప్పుడు అలా ఒక్కోసారి జరుగుతూ ఉంటుంది. ఫంగస్ రావడానికి మరొక కారణం ఏంటంటే చామంతి మొక్కలు శీతాకాలంలోనే పూస్తాయి కదా. శీతాకాలంలో క్లైమేట్ బాగా చల్లగా ఉంటుంది. చల్లగా ఉండడం వల్ల అనేక రకాల చీడపీడలు, పెస్ట్, ఫంగస్ మొక్కకు పడుతూ ఉంటాయి. ఆకులు ఇలా ఎండిపోవడం, పేనుబంక, ఎఫిడ్స్, అలాగే తెల్లపేను, వైట్ ఫ్లైస్ వంటి చీడపీడలు మొక్కకు పడుతూ ఉంటాయి. దీనికి సొల్యూషన్ ఏంటంటే చీడపీడలు, ఫంగస్ ఎక్కువగా రాకుండా ఉండాలంటే మనం చామంతి మొక్క మీద నుండి వాటరింగ్ చేయకూడదు. కేవలం మట్టిలో మాత్రమే వాటరింగ్ చేయాలి. సాధ్యమైనంత వరకు ఆకులను తడపకుండా మట్టిలోనే వాటరింగ్ చేయండి. శీతాకాలం అయ్యే వరకు కూడా మొక్కను ఫుల్ సన్లైట్లోనే పెట్టుకోండి.
వింటర్లో ఎండ తీవ్రత మరీ అంత ఎక్కువ ఉండదు కనుక ఫుల్ సన్లైట్లోనే పెట్టుకోండి. ఎండ తక్కువ ఉండే చోట బాల్కనీస్లో చాలా తక్కువ ఎండ పడే ప్లేస్లో పెట్టారంటే ఇలాంటి సమస్యలు ఎక్కువ వస్తుంటాయి. వారానికి ఒకసారి వేప నూనెలో కాస్త షాంపూ, ఒక స్పూన్ షాంపూ, ఒక అర చెంచా పసుపు కలిపి మొక్క మీద పెస్ట్ ఉన్నా లేకపోయినా ఉదయం సమయంలో స్ప్రే చేయండి. ఉదయం మనం స్ప్రే చేస్తే ఒక గంటలో ఎండకి తడి ఆరిపోతుంది. ఎర్లీ మార్నింగ్ 7 ఆ టైంకి స్ప్రే చేయండి. ఈవినింగ్ మాత్రం అస్సలు వాటర్ స్ప్రే చేయొద్దు, ఎందుకంటే తడి ఎక్కువసేపు ఉండిపోతుంది, దానివల్ల ఫంగస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. కేవలం ఉదయంలో మాత్రమే వాటర్ స్ప్రే చేయండి. ఫంగిసైడ్, పెస్టిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్ అలాంటివి స్ప్రే చేయాలన్నా కూడా మార్నింగ్ టైంలోనే ఎక్కువ ప్రిఫర్ చేయండి చామంతి మొక్కలకు. ఇదేమో నా దగ్గర ఉన్న గ్రీన్ చామంతి మొక్క. ఎన్నో రోజుల నుండి వెతికితే నాకు ఒక నెల క్రితం ఈ ప్లాంట్ దొరికిందండి. నర్సరీలో కొన్నాను. మా కుండీలో ఉన్న చామంతి మొక్కలన్నీ పువ్వులు విచ్చుకోవడానికి రెడీ అవుతున్నాయి. కొన్నింటిలో ఇప్పుడిప్పుడే విచ్చుకుంటున్నాయి, కొన్నైతే ఇంకా మొగ్గల సైజ్ చిన్నగానే ఉన్నాయి, స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఈ మొగ్గలన్నీ ఇంకా బాగా పెద్ద సైజులో రావడానికి, అలాగే ప్రతి మొగ్గ పూర్తిగా విచ్చుకోవడానికి, పువ్వుల కలర్ మంచిగా రావడానికి ఇప్పుడు మీకు ఒక మంచి fertilizer చూపిస్తాను. చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో కామన్గా అడిగే డౌట్ ఏంటంటే, మా చామంతి మొగ్గలు చిన్న సైజులో వస్తున్నాయి, చామంతి మొగ్గలు పూర్తిగా విచ్చుకోవట్లేదు అని అడుగుతున్నారు. మీ అందరి కోసం ఇప్పుడు ఒక మంచి fertilizer చూపిస్తాను. Fertilizer తయారు చేయడానికి మనం బియ్యం కడిగిన నీళ్లను కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. నేను నిన్న ఈరోజు బియ్యం కడిగిన నీళ్లను కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో ఉల్లి పొట్టును వేసుకోవాలి, ఆనియన్ పీల్స్. మనం మార్కెట్కి వెళ్ళి ఉల్లిపొట్టు ఇవ్వమని అడిగితే వాళ్ళు ఇస్తారు. ఒక 2 గుప్పెళ్ళు ఉల్లిపొట్టుని మనం ఇందులో వేసుకోవాలి. ఆనియన్ పీల్స్ వల్ల మొక్కలకు చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయండి. తర్వాత ఇందులో ఒక చిన్న బెల్లం ముక్కను పొడిగా చేసి వేసుకున్నామంటే ఫెర్మెంటేషన్ ప్రాసెస్ చాలా తొందరగా జరుగుతుంది. ఇందులో బెల్లం వేయడం వల్ల మొక్కలకు బలాన్ని అందించి మట్టి సారవంతంగా ఉండడానికి కావలసిన మంచి మైక్రోబ్స్, సూక్ష్మజీవులు తయారవుతాయి. ఇప్పుడు ఇందులో ఇంకొక లీటర్ నార్మల్ వాటర్ వేసి ఈ మూడింటిని ఒక 2 రోజులు అంటే 48 గంటల పాటు ఫర్మెంట్ చేస్తే చాలండి. పులియబెట్టాలన్నమాట. 48 గంటల్లో మనకి ఎన్నో పోషకాలు కలిగిన fertilizer అయితే రెడీ అవుతుంది. 48 గంటల తర్వాత చూడండి fertilizer ఎంత బాగా తయారైందో. ఇందులో NPK, nitrogen, phosphorus, potassium ఇవన్నీ ఉంటాయి. అలాగే మైక్రోన్యూట్రియంట్స్, సూక్ష్మ పోషకాలు, ఐరన్, మెగ్నీషియం, సల్ఫర్ ఇలా మొక్కలకు కావలసిన ముఖ్యమైన పోషకాలు, న్యూట్రియంట్స్ అన్నీ ఇందులో ఉంటాయి. ఉల్లిపొట్టు, బియ్యం కడిగిన నీళ్లు ఈ రెండు కూడా మొక్కలకు చాలా మంచి ఫెర్టిలైజర్స్గా పనిచేస్తాయి. రెండు కూడా న్యాచురల్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్సే అండి. ఈ లిక్విడ్ని మనం ఫిల్టర్ చేసి ఫెర్టిలైజర్ని కలెక్ట్ చేసుకుందాం.
ఈ మిగిలిన ఉల్లి పొట్టును మనం కంపోస్ట్ బిన్లో వేసుకుంటే మంచి ఎరువు కూడా తయారవుతుంది. లేదా ఏదైనా మొక్కను మనం రీపాటింగ్ చేసేటప్పుడు కంపోస్ట్ లాగా మట్టి వేశాక ఒక లేయర్ లాగా వేసుకుని మళ్ళీ మట్టి వేసి మొక్కను నాటుకుంటే అది కొన్ని రోజులకు మొక్కకు మంచి ఎరువుగా పనిచేస్తుంది. పువ్వులైతే చాలా బాగా పూస్తాయి. చూడండి, ఫెర్టిలైజర్ని కలెక్ట్ చేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు కాస్త నీళ్లు కలిపి డైల్యూట్ చేయాలి. 1:1 రేషియోలో డైల్యూట్ చేస్తే చాలండి. 2 లీటర్ల fertilizer ఉంది కదా, దీనికి మనం ఇంకొక 2 లీటర్లు నార్మల్ వాటర్ కలిపి మన చామంతి మొక్కలన్నింటికి ఇచ్చుకోవచ్చు. నా దగ్గర 8 నుండి 10 కుండీలు ఉన్నాయి. ఈ చామంతి మొక్కలన్నింటికి కూడా అర లీటర్ లేదా పావు లీటర్, చిన్న కుండీలకు పావు లీటర్ చొప్పున, కాస్త పెద్ద కుండీల్లో ఉన్న మొక్కలకు అర లీటర్ చొప్పున ఈ ఫెర్టిలైజర్ని ఇచ్చారంటే మీకు ఇలా వందల్లో మొగ్గలు పువ్వులు గ్యారంటీగా పూస్తాయండి. ఇంత మంచి మంచి వీడియోస్ చేస్తున్నా కూడా ఛానల్కి అనుకున్నంత రీచ్ రావట్లేదండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. అప్పుడే నాకు కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి కాస్త ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. చామంతుల సీజన్, గులాబీల సీజన్ అయ్యే వరకు మీకు వాటి మీద మంచి మంచి ఫెర్టిలైజర్స్ చెప్తూ ఉంటాను. మీకు డౌట్స్ ఏమైనా ఉంటే నన్ను కామెంట్స్లో అడగండి. నేను లేట్ అయినా సరే మ్యాక్సిమం ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. మీరు ఇంకా మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలి అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. నేను వాటిని చేయడానికి ట్రై చేస్తాను. Okay friends, that's all for today. వీడియోకి లైక్ కొట్టి ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Happy gardening. Bye.